Hi, good evening friends. Telangana ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న చీరల పంపిణీ అయితే మా గ్రామంలో అయితే దాదాపు మధ్యాహ్నం నుంచే ప్రారంభమైంది. దాదాపు ఏంటంటే అందరూ ఆ చేనులలో పోయి దాదాపు వాళ్ళ పనులు పూర్తి చేసుకొని ఇప్పుడే ఇక్కడ క్యూ లైన్లోకి రావడం జరిగింది. దాదాపు ఏంటంటే చాలా మట్టుకు వచ్చుకుంటూ తొందర అంటే ఇక్కడ రెండు రేషన్ షాపులు ఉన్నాయి. రెండు రేషన్ షాపుల ద్వారా ఏ లైన్ వాళ్ళకే ఇస్తున్నట్టున్నారు. ప్రస్తుతానికైతే ఈ చీరల పంపిణీ అయితే మనకు గ్రామంలో కొనసాగుతుందని చెప్పొచ్చు. చాలామంది ఆ గ్రామంలో ఉన్న మహిళా సోదరులు అందరూ వచ్చి తమ తెలంగాణ ప్రభుత్వం కేటాయించిన చీరలను అయితే తీసుకోవడానికి అయితే రావడం జరిగింది. మనం వెలిచాల గ్రామ పంచాయతీలో ఉన్నాం. దాదాపుగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ పూర్తయిందని చెప్పొచ్చు. ఇప్పటికే గ్రామంలో ఉన్న రెండు రేషన్ షాపుల దగ్గర మనం ఎదురుగా చూస్తున్నాం. ఇది కిష్టారావుపల్లిది, ఇది వెల్చాలది. ఆ రెండు రేషన్ షాపు దాదాపుగా ఆ కిష్టాపల్లికి సంబంధించిన రేషన్ షాప్ మరి పూర్తయింది కావచ్చు. ఆ ఇక్కడ ఓన్లీ వెలిచాల అయితే ప్రస్తుతానికైతే రన్నింగ్ అవుతుంది. దాదాపు సాయంత్రం సాయంకాలం నుంచి దాదాపుగా మంది అయితే ఎక్కువ వచ్చే అవకాశం, ఎందుకంటే చేనులోకి పత్తి పోయి తమ పనులు పూర్తి చేసుకొని అందరూ ఈ చీరలకైతే రావడం జరుగుతుంది. అదే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఎలక్షన్ కోడ్ వస్తే ఈ చీరల పంపిణీ ఆగుతుంది అని చెప్పి కొంతమంది అనుకుని అయితే ఈరోజు హడావిడిగా రావడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే మన గ్రామంలో ఆ చీరల పంపిణీ అయితే పూర్తిగా కొనసాగుతుందని చెప్పొచ్చు. దాదాపు మధ్యాహ్నం నుంచి కొనసాగుతుందనే ఒక అంచనా. రేషన్ షాప్ అనుకున్నాం, బట్ రేషన్ షాప్ నుంచి కాదట. మనకు ప్రస్తుతానికి నేను వాళ్ళ ఇన్ఫర్మేషన్ తీసుకుంటే ఈ గ్రూప్లకు సంబంధించిన వివోలు ఉంటారట. విలేజ్ విలేజ్ సంబంధించిన మహిళా గ్రూప్ సంబంధించిన వాళ్ళు వివో అట. వివో వాళ్ళు అయితే పంచుతారు. వాళ్ళకు దాదాపుగా నలుగురు ఉన్నట్టున్నారు. ఒక గ్రూప్లో దాదాపు ఒక ఎయిటీ పర్సెంటేజ్ అయిపోయింది. ఇప్పుడు ఇంకో గ్రూప్లో అయితే నడుస్తుంది. దాదాపు మనం రేషన్ షాప్లో అనుకున్నాం, రేషన్ షాప్ కాదట, మహిళా గ్రూప్లకు అయితే ఇవ్వడం జరుగుతుంది. మహిళా గ్రూపుల నుండి వాళ్ళైతే ఒక రేషన్ ఆధార్ కార్డు తీసుకొని, ఆధార్ కార్డు ఒక ఐడి ప్రూఫ్ అంటే ఆధార్ కార్డు, ఆధార్ కార్డు మీద కంపల్సరీగా మొబైల్ నెంబర్ అయితే ఉండాలి. అది తీసుకొని ఇవ్వడం అయితే జరుగుతుంది. దాదాపుగా కొన్ని గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క మహిళా సోదరులు అయితే జరుగుతుంది. కిష్టాప మనకు ఈ ఎవరైతే ఈ సెంటర్కి ఇచ్చిన వాళ్ళు వాళ్ళైతే దాదాపు వాళ్ళ ఎయిటీ పర్సెంటేజ్ పూర్తి అయినని చెప్తారు. మనకి ఇక్కడ ఉన్న సెంటర్లో దాదాపు మనం విజువల్లో చూస్తున్నాం, దాదాపు ఆల్మోస్ట్ అయిపోయే అవకాశం అంటే జనం అయితే తగ్గుతారు. ఈ ఈ సెంటర్ నుంచి అయితే అయిపోయారు. ఇది వెల్చాల గ్రామంలో తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ చీరల పంపిణీ కార్యక్రమం అయితే కొనసాగుతుందని చెప్పొచ్చు.
ఇది ఫ్రెండ్స్, మా మీ అందరికీ తెలుసు, ఇది మా విలేజ్ గ్రామ పంచాయతీ. మన లైవ్ చూస్తున్నారు. దాదాపు ఇది ఒక రాజభవనం లాగా ఉంటుంది చూడండి. దాదాపు తెలంగాణలోనే ఇప్పుడు తెలంగాణ అసెంబ్లీ ఎంత బాగుందో అసెంబ్లీ కన్నా ముందు కట్టిన ఈ గ్రామ పంచాయతీ భవనం ఇది. దాదాపు గ్రామ పంచాయతీకి సంబంధించిన ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ అయితే ఈ గ్రామ పంచాయతీకే ఉండడం జరుగుతుంది. ఏ డిపార్ట్మెంట్, ఉపాధి హామీ కానీ, ఎలక్ మనకు అగ్రికల్చర్ ఆఫీసర్స్ కానీ, అదేవిధంగా ఎలక్ మన ఎలక్ట్రికల్ సంబంధించిన వాళ్ళైనా ప్రతి ఒక్కరు కూడా ఈ గ్రూప్ ఇక్కడనే, అంటే గ్రామానికి సంబంధించిన ప్రతి ఒక్క గ్రూప్ అయితే ఇక్కడికే ఉంటుంది. ఒక హెల్త్ డిపార్ట్మెంట్ తప్ప, హెల్త్ డిపార్ట్మెంట్ దాని సపరేట్ ఉంది కాబట్టి ఇది ఒక రాజభవనం అని చెప్పొచ్చు. అంత వైభవంగా అయితే దాదాపు ఎక్కడ గ్రామ పంచాయతీ ఇంత వైభవంగా అయితే ఎక్కడా లేదు. విశాలమైన భవనం ఇది. ఇంకొకటి ఫ్రెండ్స్, మనం ఈ ఈ గ్రామ పంచాయతీకి మన మా విలేజ్కి అయితే దాదాపు జాతి జాతీయ స్థాయిలో రెండు అవార్డులు అయితే రావడం జరిగింది. మరి ఇప్పుడు న్యూ ఎలక్షన్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా రేపు మాపైతే ఎలక్ చూడాలి ఫ్రెండ్స్. ఇది మా గ్రామంలో జరుగుతు జరుగుతున్న ఈ దీన్ని ఏమంటారు, చీరల పంపిణీ గురించి అయితే మీకు లైవ్ వీడియో అయితే చూపించిన ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ మా గ్రామంలో గ్రామ పంచాయతీకి సంబంధించిన విజువల్స్ అయితే మీకు చూపిస్తున్నా. నేను మరొక వీడియోతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you so much friends. మనకు మెసేజ్ చేస్తున్న మిత్రులందరికీ జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్ అందరికీ. Okay, thank you so much friends. ఇది వెలిచాల గ్రామంలో చీరల పంపిణీకి సంబంధించిన ఆ బ్రో, ఇది వెలిచాల కరీంనగర్ డిస్టిక్ ఇది. చూడండి మా రాజభవనాన్ని. ఫ్రెండ్స్, మీకు ఇంకొకటి ఒక విజువల్స్ గ్రామ పంచాయతీ ఓల్డ్ గ్రామ పంచాయతీ విజువల్ అయితే చూపిస్తా, ఫోటో ఒకసారి చూడండి. ఇది రాజభవనం ఇది. ఫ్రెండ్స్, మీకు ఒక అద్భుతమైన విషయం ఏంటంటే ఈ మాది ఓల్డ్ గ్రామ పంచాయతీ, ఓల్డ్ గ్రామ పంచాయతీ ఇది. ఈ ఫోటో నేనే తీసిన, లాస్ట్ లాస్ట్ ఫోటో. నాకైతే కొంచెం హ్యాపీగా ఉంది. ఈ ఫోటో నేనే తీసిన ఫోటోగ్రఫీలో. చూడండి ఎంత బాగుందో. ఇది న్యూ గ్రామ పంచాయతీ భవనం అయితే మనం చూస్తున్నాం. ఇది సర్పంచ్ భవనం. ఇది అయితే మా విలేజ్ మ్యాప్ ఇది. చాలా బాగుంటుంది. ఇది మా గ్రామానికి, ఇది అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ సంబంధించిన ఉండేది గ్రామ పంచాయతీ. ఇది సెక్రటరీ ఉండేది. అద్భుతమైన భవనం అని చెప్పచ్చు. ప్రతి డిపార్ట్మెంట్కి సంబంధించిన ప్రతి ఒక్కటైతే ఉంటాయి. ఇది ఫ్రెండ్స్ వెలిచాల, ఎస్ వెలిచాల ఫ్రెండ్స్.
Okay friends, thank you for watching. మా గ్రామానికి సంబంధించిన విజువల్స్ అయితే ఇప్పటివరకే చూశాను, చూపించాను. అందమైన గ్రామ పంచాయతీ భవనం ఇది. Thank you so much friends. నేను మరొక వీడియోతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you so much. Okay friends, thank you so much. వచ్చే ప్రయత్నం చేస్తాను.